సామాన్యులతో సాదాసీదాగా ముంపు ప్రాంతాల్లో సీఎం ఆకస్మిక పర్యటన. గ్రేటర్ హైదరాబాద్లోని మైత్రివనం బల్కంపేటలో ఎలాంటి ఆర్భాటం లేకుండా విజిట్ అంట. అట్లా చేయాలి, హంగు ఆర్భాటం లేకుండా సింపుల్గా పోయి సో అక్కడ ఆకస్మిక తనిఖీలు చేస్తున్నట సీఎం రేవంత్ రెడ్డి గారు. ముందస్తు సమాచారం లేకుండా సర్ప్రైజ్, స్థానికులతో కలిసి నడుస్తూ ప్రాంతాల పరిశీలన, అందరినీ పలకరిస్తూ సమస్యలపై ఆరా, పలు అంశాలపై సీఎంకు స్థానికుల ఫిర్యాదు. నా పుస్తకాలు తడిచిపోయాయి, సీఎంకి బాలుడు జశ్వంత్ వివరణ అంట. ఇగో పిల్లగాడు స్థానికులను పలకరిస్తున్న సీఎం రేవంత్. సమస్యలు తెలుసుకునేందుకే వచ్చా, అన్నిటికీ శాశ్వత పరిష్కారం చూపుతా, ప్రత్యేక ట్రంక్ లైన్ ఏర్పాటు చేస్తామని సీఎం అంటుడు రేవంత్ రెడ్డి గారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో సీఎం రేవంత్ రెడ్డి ఆదివారం పర్యటించారు. అమీర్పేట్, బుద్ధానగర్, మైత్రివనం, బల్కంపేట తదితర ప్రాంతాల్లో సాయంత్రం 4 గంటలకు ఆకస్మిక పర్యటన చేశారు. ఎలాంటి హంగామా లేకుండా సాదాసీదాగా ఆయన రావడంతో స్థానికులు ఆశ్చర్యానికి గురి అయ్యారంట. ఇట్లా ఇయ్యాలి సర్ప్రైజ్. సీఎం అంటే ఇక నేను వస్తున్నా, మొత్తం ట్రాఫిక్ ఆపేసేరి, మీరే సైరన్ వేసుకొని వస్తా, అందరినీ ప్రజల్ని ఇబ్బంది పెడతా అంటే అది షో పుటప్ చేసినట్టు ఉంటుంది. సో ఇదేంది సర్ప్రైజ్ విజిట్ వచ్చిందంట, సీదా సాదాగా అందరినీ ప్రజలను అందరినీ కలుసుకుంటా పోయి అలా సమస్యలు విననీకి వచ్చినా అంటున్నట. సో ఇట్లాంటి ముఖ్యమంత్రి కావాలి కదా ఏ రాష్ట్రానికైనా కానీ. ఎలాంటి హంగామా లేకుండా సాదాసీదాగా ఆయన రావడంతో స్థానికులు ఆశ్చర్యానికి గురయ్యారు. స్థానిక కార్పొరేటర్ అధికారుల ద్వారా అక్కడికి వరద, దాని ప్రభావం, వరద కారణాలు, వాటికి పరిష్కారాలను అధికారులు స్థానికుల ద్వారా అడిగి తెలుసుకున్నారు. వారి సమస్య తీరుస్తానని భరోసా ఇచ్చారు. సామాన్యులతో కలిసి ముచ్చటించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. నిన్న ఆకస్మిక తనిఖీ చేసిరంట సీఎం రేవంత్ రెడ్డి గారు. సో ఇట్లా చేస్తే కూడా ఏమైతుంది అంటే కింద స్థాయిలో ఏం సమస్యలు ఉన్నాయి, అక్కడ అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు ఎట్లా పనిచేస్తున్నారు అనేది కూడా సో ఈజీగా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఈ అబ్బాయి అంట జశ్వంత్. సో ఈ అబ్బాయితో మొత్తం తిరిగినట్ట, ఆ బస్తీ మొత్తం తిరిగినట్ట. ఓకే.